ఏలూరు అల్లూరి సీతారామరాజు స్టేడియంలో జలతరంగిణి క్రీడోత్సవాలలో భాగంగా cricket match irrigation circle Eluru team మరియు ఎల్ఎంసీ టీం మధ్య ఉత్కంఠభరితంగా మ్యాచ్ సాగింది. మొదట బ్యాటింగ్ చేసిన ఎల్ఎంసీ టీం 12 ఓవర్లలో 134 పరుగులు చేశారు. అనంతరం బ్యాటింగ్ చేసిన ఏలూరు టీం 78 పరుగులు చేశారు. రన్ రేట్ ఆధారంగా ఏలూరు జట్టు ఫైనల్కి చేరింది. ఈ మ్యాచ్లో అత్యధికంగా 33 పరుగులు చేసిన రవికిషోర్ని ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా ఎంపిక చేసి జలతరంగిణి కన్వీనర్ చోడగిరి శ్రీనివాస్ షీల్డ్ని బహుకరించారు. అనంతరం జరిగిన cricket final match irrigation circle RMC circle Eluru team మరియు ఐసీ విజయవాడ హెచ్ఓడి టీం మధ్య జరిగింది. మొదట బ్యాటింగ్ చేసిన ఏలూరు టీం 12 ఓవర్లలో 114 పరుగులు చేశారు. తర్వాత బ్యాటింగ్ చేసిన విజయవాడ టీం 115 పరుగులు చేసి జలతరంగిణి జోన్ 2 విజేతలుగా నిలిచారు. ఈ మ్యాచ్లో అత్యధికంగా 44 పరుగులు చేసిన వివేక్ని ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా ఎంపిక చేసి జలతరంగిణి కన్వీనర్ చోడగిరి శ్రీనివాస్ షీల్డ్ని బహుకరించారు. ఈ కార్యక్రమంలో జలవనరుల శాఖ ఇంజనీర్లు Krishna, eastern division executive engineer Kodali Babu పాల్గొని విజయవాడ టీంకి కెప్టెన్గా వ్యవహరించారు.
ఓకే.
అలా రెడీ, చెప్పండి.
అర్జెంట్ గా ఫీల్డ్ లోకి వెళ్ళాలి, టైం లేదు. మళ్ళీ వాకర్స్ వీళ్ళందరూ ప్లేయర్స్ వస్తే మన మ్యాచ్ కి ఇంటరప్షన్ ఉంటుంది. బాబు గారు మీ టీం తీసుకుని దయచేసి వెళ్ళాలి. Final match between IC RMC Eluru versus IC Vijayawada and HOD team. Babu Kodali Babu garu captain for Vijayawada team. PV Satish is captain for IC RMC Eluru team. ఈ ఫైనల్ మ్యాచ్ అయిన తర్వాత రేపు రిపబ్లిక్ డే సందర్భంగా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉంటుంది. ఎవరు సిఈ గారు ఉంటే సిఈ గారి చేతుల మీదుగా, ఎస్ఈ గారు ఉంటే వారి చేతుల మీదుగా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం కూడా ఉంటుంది. దయచేసి players please get ready. Umpires are ready there. Ready Vijayawada team please. 12 overs match ఇది.
చెప్పేస్తాం, మీరు ఇక్కడే ఉన్నారు.
Manikanta drives it to deep mid off. He gets single. It's a good shot by Srikanth.
Boundary.
He got pick edge and it went deep long leg for 4 runs.
రాము గారు.
వెళ్ళిపోయింది ఇది కూడా.
Very good running, very good running, very good running.
Srikanth drives it to third point area, gets 2 runs.
Jalatarangini క్రీడోత్సవాలలో భాగంగా నిన్న ఈరోజు ఏలూరు ఏఎస్ఆర్ స్టేడియంలో క్రికెట్ పోటీలు జోనల్ వైజ్గా నిర్వహించడం జరిగింది. మూడు జిల్లాల నుంచి Krishna, West Godavari erstwhile, East Godavari erstwhile జిల్లాల నుంచి ప్లేయర్స్ అందరూ రావడం జరిగింది. మూడు టీములు పాల్గొన్నాయి. ఇందులో మూడు టీములు లీగ్ ప్రకారం జరిగినాయి. ఫైనల్స్కి ఏలూరు వెస్ట్ గోదావరి ఎర్స్ట్వైల్ టీము, అలాగే విజయవాడ ఎర్స్ట్వైల్ కృష్ణా టీము రావడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఫైనల్ మ్యాచ్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈ ఫైనల్ మ్యాచ్ అయిన తర్వాత గెలిచిన టీంకి కప్ ప్రజెంటేషన్ రేపు రిపబ్లిక్ డే సందర్భంగా మా చీఫ్ ఇంజనీర్ వారి ద్వారా ఆ యొక్క కార్యక్రమం ఉంటుంది. అలాగే అందరూ కూడా ఈ గేమ్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క ఉద్యోగికి, మరి క్రీడాకారులుగా వచ్చారు కూడా, వాళ్ళందరికీ కూడా ఆల్ the best చెప్పాం. అలాగే వాళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే ఈ ఉద్యోగులు ఎవరైతే వీళ్ళందరూ కూడా మరి పని ఒత్తిడిలో ఉండి వాళ్ళ యొక్క సమస్యలు ఎన్నున్నా కూడా మరి ఇక్కడికి వచ్చి ఒక ఉల్లాసంగా ఉత్సాహంగా ఆడినందుకు వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతాం.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.